నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని నారాయణ మినీ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్లు పథకం మున్సిపల్ పరిధిలోని విలీన గ్రామాలతో పాటు ఘట్కేసర్ మున్సిపల్లో మొత్తం యాభై తొమ్మిది ఇండ్లు మంజూరు కావడం జరిగింది. లబ్ధిదారులకు పట్టా సర్టిఫికెట్లు అందజేసిన టీపీసీసీ ఉపాధ్యక్షుడు వజ్రేష్ యాదవ్. ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం అందించడం కోసం తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు గృహ పథకం క్రింద ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అర్హులైన ఈడబ్ల్యూఎస్ లబ్ధిదారులకు వారి సొంత ఇంటిని నిర్మించుకోవడానికి వంద శాతం సబ్సిడీగా అందించబడుతుందని, దశలవారీగా ఇంటి నిర్మాణం పురోగతిని నాలుగు వందలు నుండి ఆరు వందలు చదరపు అడుగుల మధ్యలో నిర్మించుకోవాలని గ్రామాలలో ఎంపిక చేయబడిన లబ్ధిదారులు అందరూ ఈ విధంగా ఇల్లు నిర్మించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ghatkesar municipal commissioner Chandrasekhar, housing board A E, municipal మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాల యాదవ్, గడ్డి అన్నారం market committee director Chilukuri Machender Reddy, Samala Amar Bokka Prabhakar Reddy, Kandula Kumar Mudiraj, D C C Anjaneyulu Yadav, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, నాయకులు కడపోల్లా మల్లేష్, నాగరాజు, కవాడి మాధవరెడ్డి, డొంకెన శంకర్ గౌడ్, వెంకట్ రెడ్డి, బర్ల దేవేందర్ ముదిరాజ్, బింగి రాజేందర్ గౌడ్, శంకర్ బొక్క సంజీవరెడ్డి, సత్తిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నాయకులు, లబ్ధిదారులు, అధికారులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు.
కాబట్టి ఆ ఎంక్వైరీ ఆఫీసర్లు ఎమ్మెల్యే చెప్పిందే సుప్రీం చేసిరు. ఇక్కడ మన ఎమ్మెల్యే లేడు కాబట్టి మన దురదృష్టవశాత్తు ఇబ్బంది జరిగింది. మనకి ఎమ్మెల్యే ఇస్తేనే ఏదైనా మనం అతని దృష్టికి తీసుకెళ్ళి మనము సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు.
చాలా పెద్ద ఊరు మా విలేజ్, ఎద్లాబాద్ విలేజ్. మినిమము ఒక వంద వంద కంటే ఎక్కువ తీసుకున్నాం, అప్లికేషన్లు ఇచ్చినాం. మా బూత్ కమిటీ వాళ్ళు అందరూ వచ్చి ఒక్కొక్క మొత్తం టోటల్గా మాకు ఇరవై ఆరు వచ్చినాయి. వజ్రేషన్ దగ్గర ఇక్కడ మాకు టోటల్గా ఇరవై ఆరు. మా ఊరు పెద్ద విలేజ్, మాకు మొత్తం అన్ని కట్ చేసారు. నలభై రెండు నలభై నాలుగు వచ్చింది దానికి దానికి మళ్ళీ అన్న కూడా మొత్తం తీసేసారు పేర్లు. ఒక్కొక్కరు వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంటే ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకు? బాగా ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ విడతలు ఇప్పుడు ఎవరికైతే రాలేదో, ఎవరైతే పెట్టుకురో వాళ్ళకు ఎట్టి పరిస్థితులు మా ఊరికి ఒక వంద ఇండ్లు చాలు మాకు. ఇప్పుడు ఇంట్లో నలుగురు కొడుకులు నాకు, మన ఇంట్లో నలుగురు కొడుకులు నాకు ఒక్కరికి ఇప్పుడు ముగ్గురు పంచుకున్నారు అనుకో, ఒకరికి ఒకటి ఎక్కడ పోవాలి? అటువంటి ఇండ్లు చాలా ఉన్నాయి మా దగ్గర. గరీబ్ వాళ్ళకు చాలా మంది ఇల్లు ఒకరికైతే నడిమింటి ఫ్లాట్ ఫోటోలు కూలిపోతున్నాయి. గ్రామ పంచాయతీ నుంచి లెక్క తీస్తే అది కూలగొట్టాలి, లెక్క తీస్తే అది కూలగొట్టుకున్న కనీసం వానికి ఇల్లు రాదు.
ఈ ఇటువంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ఎవరైతే తీసుకుంటున్నారో దీని మీద ఇప్పుడు మరి మనం బూత్ కమిటీ మెంబర్లు చేసారు మా వాళ్ళను, అలా తెలియకుండా అన్ని విషయాలు జరిగిపోతున్నాయి. అలా తెలియకుండానే అన్ని ఇంప్లిమెంట్ చేసి ఎవరి మీద ఎవరిలో ముక్కుమక్కలు లేదని కూడా రాస్తే ఎట్లయితుంది? చాలా ప్రాబ్లం అవుతుంది ఇది. దీని కొరకు మీరు ఆలోచించవలసిందిగా కోరుకుంటూ అదే మాకు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి ఉద్దేశంతో ఇల్లు లేని వారికి, నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఏదైతే ఇస్తున్నారో వారికి అరవై గజాలలో సొంత ఇల్లు కల నెరవేరుతుంది. ఈ రోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఫిఫ్టీ నైన్ మంజూరైనాయి, సెవెంటీ సిక్స్ ఆల్రెడీ మంజూరైనాయి, కానీ ఫిఫ్టీ నైన్ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ తీసుకున్న లబ్ధిదారులు అందరూ కూడా గృహప్రవేశాలు చేసుకోవాలి, మంచిగా కట్టుకోవాలి అని కూడా నేను కోరుకుంటున్నా. ప్రతిదీ కూడా ఏదైనా ఉంటే మన ఘట్కేసర్ మున్సిపాలిటీ కూడా మన వజ్రేష్ అన్న గారు కూడా ఇంకా కూడా కొన్ని ఇప్పించగలుగుతారని కూడా కోరుకుంటున్నా. ఏవైతే మనకు తక్కువ వచ్చినాయి అనేసి విలీన గ్రామాలలో కానివ్వండి, ఉన్న ఘట్కేసర్ మున్సిపాలిటీలో కానివ్వండి, మనకు తక్కువ వచ్చినవి ఏవైతే సెలెక్ట్ అయినవి ఉన్నాయో అవన్నీ కూడా మేము కూడా చేసి చూపిస్తామన్నా. ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్కి అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా వెరిఫికేషన్ చేసిన హౌసింగ్ బోర్డు వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి వెరిఫికేషన్ చేసిన వారికి అందరికీ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను నేను. వాళ్ళు వెరిఫికేషన్ చేసి మళ్ళీ ఇంకొక విడతలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇల్లుల కార్యక్రమంలో పాల్గొంటూ ప్రతి ఒక్కరు కూడా మంచి ఇల్లు కట్టుకోవాలని కూడా కోరుకుంటున్నా. ఆరు వందల చదరపు గజాలు మించకుండా కట్టుకోండి, ఎందుకంటే అది మ్యాండేటరీగా చెప్పడం జరిగింది కాబట్టి. దాంతో పాటుగా అట్లా పెడితేనే మీకు ఆ ఫైవ్ ల్యాక్స్ మంజూరు కావడం జరుగుతుంది. అది కూడా ఒక్కసారి రాకుండా విడతల వారీగా వస్తూ ఉంటాయి. మాకు ఫైవ్ ల్యాక్స్ పెట్టుకున్నాం కదా ఒకటేసారి రాలేదని కూడా చింతించొద్దు. ఒక్కొక్కసారి మీరు కట్టుకున్నప్పటి నుంచి స్టార్ట్ అయిన నుంచి ముగ్గు పోసి నుంచి స్టార్ట్ అయితే చెత్త వేసే వరకు ఒక్కొక్క విడతల వారీగా ఇస్తూ ఉంటారు. దాన్ని మీరు అందరూ వినియోగించుకొని ప్రతి ఒక్కరూ సొంతింటి కళ నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నా. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Akunuri Kavitha, Gangi Mahesh, Somani Pochu, S Dhanalakshmi, Gunta Lavanya, my fifteenth ward, fifty.
పెట్టి రాయడానికి వీల్లేదు, అన్ని మాన్యువలే లాగిన్ ద్వారా వస్తాయి. మొదట్లో ముగ్గు పోసుకునే వెంబడే ఒకటికి రెండు సార్లు చెప్తున్నా వినండి.
మీరంతా ఇంద్ర ఇందిరమ్మ కమిటీలో ఇందిరమ్మ.
సంబంధించినటువంటి నూట ఇరవై మందికి గణపురంతో కలుపుకొని నూట ఇరవై తొమ్మిది మందికి ఇండ్లు ఇచ్చినాం. ఇంకా కూడా చాలా మందికి వెరిఫై చేస్తుర్రు, కొందరు అప్లికేషన్లు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఉమ్మడి మున్సిపాలిటీ ఏదైతే ఉందో రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇండ్లు ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రితో తీసుకున్నాం. ఖచ్చితంగా మూడు వందల ఇండ్లు శాంక్షన్ చేయాల్సి ఉంది. ఇప్పుడు నూట ఇరవై తొమ్మిది అయినాయి. ఇంకా కూడా పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే అప్లికేషన్ పెట్టుకుంటప్పుడే కొన్ని అవకతవకలు వీళ్ళకి తెలవక, ప్రజలకు తెలవక కరెక్ట్ అప్లికేషన్ పెట్టుకోలేదు. అంటే ఇంట్లో తండ్రికి ఉంటే తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు పాత గ్రామంలో, ఆ నలుగురు కూడా పాత ఇంట్లోనే ఉంటున్నారు. కానీ వాళ్లకు మా లీడర్లు చెప్పుకోం కానీ ఆఫీసర్లతో కోటేషన్ కానీ కొన్ని ఇబ్బందులు జరిగినాయి. ఖచ్చితంగా ఇంకా రెండు వందల ఇండ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మొత్తం మూడు వందల యాభై ఇండ్లు ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఇస్తాం. ఎవరెవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు గ్రామాలలో, వార్డులు అయితే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి పోయి
హలో, దయచేసి ఇప్పుడు.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి వార్డు మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళకు వార్డులు, గ్రామాలలో ఉంటే ఇందిరమ్మ కమిటీ, అందరూ కూడా ఏమిటంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులను తీసుకుపోయి అప్లికేషన్ తీసుకోమని చెప్తున్నాం. ఖచ్చితంగా అందరికీ పేదవాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఐదు లక్షల రూపాయలు బేస్మెంట్ కట్టినాక లక్ష రూపాయలు, గోడ పెట్టినాక లక్ష రూపాయలు, స్లాబ్ వేసినాక రెండు లక్షల రూపాయలు, మొత్తం అయిపోయినాక ఇంకో లక్ష రూపాయలు ఇచ్చి అందరికి కూడా గృహప్రవేశం చేయించాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారి భుజాసనాల మీద ఉంది. ఆయనతో పాటు ముత్యాల యాదవ్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, మాజీ చైర్మన్ ఉన్నది, సంబంధించినటువంటి మార్కెట్ కమిటీ సభ్యులు మచ్చేందర్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా కీసరగుట్టి సభ్యులు అమర అమర్ ఉన్నారు. వీళ్ళందరూ అధ్యక్షులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరెవరి గ్రామాలలో ఏమేమి కావాలో వాళ్ళందరికీ ఇవ్వాల్సిందే, ఇప్పియాల్సిందే నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా శాంక్షన్ చేయిస్తాం.